Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడే వ్లాగ్ స్టార్ట్ చేశాను. దానికంటే ముందు బయటంతా చిమ్మేసి, కడిగేసి, ముగ్గెట్టేసి ఈ పనులన్నీ ఫినిష్ చేసుకొని ఈరోజు పిల్లలకి మార్నింగ్ అన్నమాట స్కూలు. కొంచెం అటు ఇటు మారుస్తూ ఉన్నారు. అలాగే హాఫ్ డే కాబట్టి మధ్యాహ్నం వెళ్ళినా హాఫ్ డేనే, మార్నింగ్ వెళ్ళినా హాఫ్ డేనే అన్నమాట. ఈరోజు మార్నింగ్ వెళ్తున్నారు, అందుకోసం అని చెప్పేసి వాళ్ళకి చాలా ఫేవరెట్ అన్నమాట Baby Corn Manchuria చేస్తున్నాను. అలాగే Coconut Rice చేస్తున్నాను. ముందు వ్లాగ్లో చెప్పాను కదా, సో డిమార్ట్ నుంచి కోకోనట్ తీసుకొచ్చాం. మా నాన్న వచ్చిన రోజు సండే వ్లాగ్ చూసారు కదా మీరు, ఇది మండే అన్నమాట. అయితే కోకోనట్ పగలకొట్టి వాటర్ తాగాం. అది మొత్తం మా నాన్న నీట్గా తీసి పెట్టారన్నమాట, చిన్న చిన్న ముక్కలు. దాన్ని నేను మిక్సీలో వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు Coconut Rice నా స్టైల్లో చేస్తున్నాను. రెండు రకాలుగా చేస్తాను. రైస్ అంటే వాటర్తో చేస్తాను, మిల్క్ కోకోనట్ మిల్క్తో ఇలాగా కూడా చేస్తాను అన్నమాట. సో కడాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర అంటే పోపు దినుసులన్నీ కూడా ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పల్లీలు, అలాగే క్యాజూ నట్స్ కూడా వేసుకోండి. ప్రస్తుతానికి నేను వేయలేదు. నెక్స్ట్ వచ్చేసి తురుముకున్న కోకోనట్, ఇది తురుముకోలేదండి నేను, చిన్న చిన్న పీసెస్ చేసి మిక్సీలో వేసాను అన్నమాట. అప్పుడు తొందరగా ఈజీగా అయిపోతుంది. మీకు టైం ఉంటే కనుక తురుముకోవచ్చు, <laughs> లేకపోతే ఇలా చేసుకోండి. నెక్స్ట్ అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రైస్ యాడ్ చేసేసి దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ కలిపేసుకోవడమే అండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా చాలా సింపుల్గా అయిపోతుంది Coconut Rice, బట్ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఈ కోకోనట్ రైస్కి ఈ పైన ఉంటుంది కదా బ్లాక్గా, దాన్ని తీసేసి రిమూవ్ చేసి మనం మిక్సీ పట్టుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇది కొంచెం ముదురుగా ఉంటే బాగుంటుంది అన్నమాట. సో ఈ చిన్న టిప్పు ఫాలో అయ్యే కనుక మీరు Coconut Rice చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందంటే ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ అది చేసాను. ఇది వచ్చేసి ఉడికిపోయిందన్నమాట. ఈ బేబీకార్న్స్ని కొంచెం వాటర్లో కొంచెం ఉప్పు వేసి కొంచెం పసుపు వేసి కుక్ చేసుకోవాలన్నమాట. ఒక 70% అట్లా కుక్ అయితే చాలు. వాటిని ఏంటంటే కొంచెం వెంటనే నీళ్ళల్లో కోల్డ్ వాటర్లో వేసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు, ఎలా అయినా సరే. పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు, ఇలా అయినా కట్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా బాగుంటాయి. ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు మమ్మీ అని అడిగారు. ఈరోజు వాళ్ళిద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారన్నమాట. ఇప్పుడు అవి కట్ చేసేసుకున్నాం కదా, ఒక బౌల్లోకి కొంచెం మైదా పిండి, కొంచెం బియ్యం పిండి, ఈ బియ్యం పిండిలో కొంచెం పసుపు కలిసి ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కార్న్ఫ్లోర్ వేసేసుకొని ఈ మూడిట్లో దీంట్లో ఆల్రెడీ Baby Corn మనం కుక్ చేసుకున్నప్పుడు కొంచెం వాటర్ ఉంటాయి దాంట్లో, అందుకోసం అని చెప్పేసి వాటర్ యాడ్ చేయకుండా దాంట్లో బాగా కలిపేసుకొని, అవసరమైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఇంకా దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. కొంచెం కొంచెం అంటే కొంచెం, ఆల్రెడీ మనం కుక్ చేసేటప్పుడు వేసాం కాబట్టి కొంచెం వేసుకొని, ఇంకా కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను వేయలేదన్నమాట. ఓన్లీ పౌడర్సే వేసి మిక్స్ చేసి ఈ విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ముందు మనం సిమ్లో పెట్టి నీట్గా కుక్ చేసుకొని తర్వాత హైలో పెట్టామనుకోండి మంచిగా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి. అంటే లోపల సాఫ్టీ సాఫ్టీగా, పైన క్రంచీగా భలే ఉంటాయండి. పక్కన తీసేసుకున్నాక ఇంకొక కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని దాంట్లో ఉల్లిపాయలు అలాగే క్యాప్సికమ్ వేసాను. బెల్ పెప్పర్స్ ఉంటే వేసుకోండి, ఇంకా ఇంకా బాగుంటుంది. రెడ్ కానీ గ్రీన్ కానీ ఎల్లో కానీ వేసుకుంటే. ఓన్లీ క్యాప్సికమ్ మాత్రమే ఉంది, ఇంకా అందుకే దాన్ని వేసాను. కొంచెం సాల్ట్ వేసాను, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది లేదనుకుంటే కనుక మీకు కొంచెం ఓపికంటే చిన్న చిన్న అల్లం ముక్కలు, చిన్న చిన్న వెల్లుల్లి ముక్కలు దంచి వేసుకోండి. అంటే సారీ, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. అలాగే ఉల్లికాడలు ఉంటే అవి కూడా వేసుకోండి. బట్ ఏం లేవు, చాలా సింపుల్గా చేసేస్తున్నా కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. కొంచెం కచప్ కూడా వేసి, టమాటా కచప్. నెక్స్ట్ కారం వేసాను. అది వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని వాటర్ అయితే వేసుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే కొంచెం మనం ఆ బేబీ కార్న్స్ యాడ్ చేసినప్పుడు దానికి చక్కగా కోటింగ్ లాగా ఇవి పట్టేస్తాయి చక్కగా, అప్పుడు డ్రై అయిపోతాయి అన్నమాట. అందుకని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని లాస్ట్లో కొంచెం నిమ్మరసం పిండేసుకుంటే చాలు. ఎంత టేస్టీగా సింపుల్గా అయిపోతుంది బేబీ కార్న్ మంచూరియా. ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారన్నమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు వీళ్ళకైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తానండి. Coconut rice, baby corn Manchuria పెట్టేస్తున్నాను లంచ్ కోసం. అలాగే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇంట్లో తినేసి వెళ్తారు. అయినా కూడా ఏంటంటే మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ ఇలా పెట్టొస్తాం మామూలుగా అయితే. హాఫ్ డే కాబట్టి ఇంకా తినేసి ఇంకా వచ్చేస్తారన్నమాట అలా. సో అలా ఒక్కొక్కసారి మార్నింగ్ వెళ్ళినప్పుడు బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళిపోతారు, ఓన్లీ స్నాక్ తీసుకొని. అంటే సేఫ్టీకి పెట్టి పంపిస్తా అలా. అంటే అటు ఇటు మారుతూ ఉంటున్నాయండి, దానికి తగినట్లు నేను రొటీన్ అనేది స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఫ్రూట్స్ అవన్నీ అలాగే ఉన్నాయి టీపాయ్ మీద, అవన్నీ కూడా సర్దాలి. నిన్న నాన్న తీసుకొచ్చారు కదా, ఎక్కడో అక్కడ పెట్టేసి ఉంచాను. నెక్స్ట్ ఇంక ఇక్కడ లవ్లీ ఏదో వెతుక్కుంటుంది అనుకుని వెళ్తే అక్కడికి, మమ్మీ నా సాక్స్ కనిపించట్లేదు అని చెప్తుంది. సరే అని చెప్పేసి ఎతికిచ్చేసి వచ్చి ఇంకా బాక్సులు పెట్టేస్తున్నా పిల్లలకి. వాళ్ళు హ్యాపీగా తింటే అంతకంటే ఆనందం ఏముంటుంది చెప్పండి. లక్కీకి లవ్లీకి పెట్టేసి కొంచెం హరిగారికి కూడా ఉంచుతానన్నమాట టేస్ట్ కోసం. అలాగే ఇంకా వాటర్ బాటిల్స్ నింపేశాను. ఆ బిర్యానీ దబరా అవన్నీ కూడా సర్దాలన్నమాట కిచెన్లో. దానికంటే ముందు పిల్లలు ఇంట్లో తినడానికి వాళ్ళిద్దరూ చక్కగా స్నానాలు చేసి వచ్చేసారు. ఇంక ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాను. నేను వేసే బ్రెడ్ ఆమ్లెట్ వాళ్ళకి చాలా చాలా ఇష్టం. చాలా సింపుల్గా వేసేస్తాను, ఎంత బాగుంటుందో. కారం సరిగా మిక్స్ అవ్వలేదు అని చెప్పి కామెంట్లు పెట్టకండి, మా వాళ్ళకి ఇలాగే ఇష్టం. లేకపోతే కొంచెం ఫస్ట్ అయితే కనుక కొంచెం కారం ఉప్పు అన్నీ వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బాగా జీలకొట్టేస్తే మనం అంటే మిక్స్ చేస్తే ఈజీగా మిక్స్ అయిపోతుంది, లేదంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. కానీ ఇలా అక్కడక్కడ కారం పొడి పొడిగా ఉంటే తగులుతున్నప్పుడు స్పైస్గా ఉంటుంది, అందుకే వాళ్ళకి అలా ఇష్టం అన్నమాట.
సింపుల్గా అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇచ్చేస్తా అన్నమాట. 2 స్లైసెస్ లవ్లీకి, 2 లక్కీకి. కొంచెం కచప్ వేసుకొని తినేస్తారు. ఇంకా 7:30 లేదా 7:40 అవుతుంది టైం, ఇంకా ఉంది కదా. తినేసాక ఇంకా లవ్లీని రెడీ చేయాలన్నమాట.
హరిమల్చి బాగుందా coconut rice and baby corn Manchuria బాగుందా?
బాగుంది, చాలా బాగుంది.
లంచ్ బాక్స్ పెడతా, తీసుకుపోవచ్చు కదా.
ఓకే ఓకే.
ఓకే. హలో, పిల్లలు వెళ్ళిపోయాక చాలా పనులు ఉండేయండి. మామూలుగా అయితే నేను ఎండు కొబ్బరి పొడి తెచ్చుకుంటానండి డీమార్ట్లో, అన్ని కర్రీస్లో వేస్తాను అన్నమాట. అంటే ఫ్రైలో చిక్కుడుకాయ fry, beans fry, carrot fry, chicken కర్రీలో కూడా వేస్తా. ఈవెన్ కొన్ని కొన్ని వాటిలో అయితే కంపల్సరీ వేస్తా కొబ్బరి పొడి, మంచిది కాబట్టి. కానీ మొన్న డిమార్ట్లో తెచ్చుకున్నాం కదా, అది ఉన్నిందన్నమాట కోకోనట్. రోజు లవ్లీ అడిగేది. అలాగే ఆ రోజు బేబీకార్న్ కూడా తీసుకొచ్చా, లక్కీ అడిగేది, మమ్మీ ఎప్పుడు వేస్తావు ఎప్పుడు వేస్తావు అని. ఈరోజు పొద్దున హరి వాళ్ళిద్దరు ముఖంలో ఆనందం చూడాలి. ఇంట్లోనే టేస్ట్ చేసి అబ్బా సూపర్ ఉంది మమ్మీ, ఏమైనా భలే చేస్తావు మమ్మీ నువ్వు అంట. అమ్మా అలా అంటే మనం పడిన కష్టం అంతా పోతుంది కదా. సో ఇప్పుడు రవ్వ కేసరి చేయమన్నదండి, చెయ్యాలి. నేను మర్చిపోవచ్చు కూర్చున్నా. ఇప్పుడే స్నానం చేసా ఫ్రెష్గా. సమ్మర్ వస్తే 3 టైమ్స్ పర్ ఏంది ఎప్పుడెప్పుడు లేస్తానా అని కాసు కూర్చున్నట్టున్నావు. కరెంట్ లేదు హరి. సమ్మర్ వచ్చిందనుకోండి కంపల్సరీ 2 టైమ్స్, ఒక్కొక్కసారి 3 టైమ్స్ కూడా వేస్తాను అన్నమాట. మొత్తం వేస్తా రైస్ నీకు, నాకొద్దు.
వద్దా? వద్దంటే పత్ర కూడా వేసేస్తా.
సరే. కోకోనట్ రైస్లోకి చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. బట్ అంత ఎర్లీ మార్నింగ్ మనకి చికెన్ తెచ్చిచ్చే వాళ్ళు ఎవరున్నారు? యాక్చువల్లీ సండే చేద్దాం అనుకున్నాం, కోకోనట్ రైస్ చేసి చికెన్ చేద్దాం అనుకున్నాం. కానీ మా నాన్న వచ్చారని ఇంకా చికెన్ దమ్ బిర్యానీ చేశాను అన్నమాట. మా వాళ్ళు ఎవరు వచ్చినా చికెన్ దమ్ బిర్యానీ చేస్తాను, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం నా చేతి బిర్యానీ. ఇవి మా ఆయన కోసం ఉంచిన బేబీ కార్న్ కొంచెం కంపల్సరీ ఉంచుతానండి. అది ఏం చేసినా కూడా హరిగారి కోసం కొంచెం ఉంచుతాను ఖచ్చితంగా.
నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టేశాను. తర్వాత ఇంకా అప్పుడే పిల్లలు కూడా వచ్చేసారు. నేను అలా స్టార్ట్ చేశానో లేదో పిల్లలు వచ్చేసారన్నమాట. ముందే చేసేసి ఉండొచ్చు కదా మమ్మీ అని అన్నది లవ్లీ. ఒక 2 మినిట్స్లో అయిపోతుంది నాన్న అంటే సరే అంటున్నా. ఇక్కడ లక్కీ ఏం చెప్తున్నాడంటే, మమ్మీ కోకోనట్ రైస్ అద్దరిపోయింది మమ్మీ, చాలా బాగుండే, నేను అసలు తినేసాను మొత్తం అని చెప్తున్నాడు. అలాగే గోబీ అది బేబీకార్న్ మంచూరియా అద్దరిపోయింది మమ్మీ అని చెప్తున్నాడు అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా అక్కడ లంచ్ బాక్స్ అవి పెట్టేసిన తర్వాత ఇంకా నేను కేసర్ చేస్తున్నాను. లక్కీ చాలా చాలా స్లిమ్ అయిపోయాడు, ఏం చేశారు, డైటింగ్ ఏమన్నా చేస్తున్నారని అడిగారు కదండి. డైటింగ్ ఏం లేదండి, కొంచెం ఫిజికల్ యాక్టివిటీస్ పెంచామంతే, అంతకు మించి ఇంకేం లేదన్నమాట. జిమ్ లేదు, ఏం లేదు, ఇంట్లో కూడా వర్కౌట్స్ ఏం చేసుకోవట్లేదు. ఇంతకు ముందన్నా చేసుకుంటున్నాడు కానీ ఇప్పుడు అక్కడ ఇక్కడ డబల్ అయిపోతుంది కదా, చిన్న వయసే కదా ఏజ్, అందుకోసం అని చెప్పేసి ఎందుకు అంత రిస్క్ ఇప్పుడే అవసరం లేదని చెప్పేసి ఏం చేయించట్లేదు. నార్మల్గా ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసాం. అంటే ఇంతకు ముందు బర్గర్లు, పిజ్జాలు, బయట ఫుడ్ ఎక్కువ తినేవాడు, జంక్ ఫుడ్ అంతా కూడా. ఇప్పుడు కంప్లీట్గా అవాయిడ్ చేశాడన్నమాట. ఎప్పుడో అంటే ఇప్పుడు <laughs> ఏం చెప్పాలి, 100 రోజులకు ఒకసారి అట్లా తింటున్నాం. అప్పుడు ఫ్రీక్వెంట్గా తినేది. దానికి తోడు ఏంటంటే కరోనా టైంలో ఇంట్లోనే ఉన్నాం కదా, తిని తిని ఫుడ్ ఇంట్లో ఏం ఫిజికల్ యాక్టివిటీస్ లేవు కాబట్టి చబ్బీగా అయిపోయాడు. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ చాలా టాల్ అయిపోయాడు. దానికి తోడు ఫిజికల్ యాక్టివిటీస్ కొంచెం పెంచాం కాబట్టి చక్కగా తయారయ్యాడు. ఇంకా ఏజ్ ఉంది కాబట్టి మేబీ ఇంకా కొంచెం పెరగచ్చు, ఇంకా చాలా చేంజెస్ రావచ్చు. లక్కీ చాలా బాగున్నాడు ఇప్పుడు, చాలా స్లిమ్ అయిపోయాడు, ఏం చేశారు అని చెప్పి ప్రతి వీడియోలో కామెంట్ పెడుతున్నారు, అలాగే పర్సనల్గా కూడా. అందుకని చెప్పి ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక నుంచి అనుకుంటున్నా ఏదన్నా వీడియోలో కింద కామెంట్స్ పెడితే వాటికి రిప్లైస్ అనేటివి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఇస్తా. చాలామంది అడుగుతున్నారు కామెంట్స్కి ఒకరోజు ఒక వీడియో చేయొచ్చు కదా రిప్లైస్ ఇస్తూ అని చెప్పి. దానికంటే కూడా ఈరోజు ఏమన్నా వీడియోలో కామెంట్స్ అడిగారు అనుకోండి, దానికి రిప్లైస్ నెక్స్ట్ వీడియోలో ఇస్తా మీకు, ఓకేనా? ఈ ఐడియా బాగుందా లేదా అనేది చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. ఫాస్ట్ ఫాస్ట్గా చేసి ఇచ్చేసాను. తినేసి కానీ స్నానం చేయనని చెప్పి కూర్చుంది మొండు పట్టిగా. లక్కీ ఏమో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి వెళ్ళిపోతాడన్నమాట.
హలో ఫ్రెండ్స్, ఈ సమ్మర్లో ఫస్ట్ టైం తీసుకున్న మల్లెపూలు అండి. చూడండి లవ్లీ ఎంత పని చేసిందో. లవ్లీకి ఎర్ర మల్లెలు అంటే ఇష్టం, అందుకని చెప్పి మల్లె పువ్వులో పింక్ కలర్ పూసింది I shadows. So మా పైన మల్లె చెట్టు ఉంది కదా, దాంట్లో కొన్నే పూలు పూసాయండి కొన్ని. అయితే ఆ పూలు కొన్ని పెట్టుకుందామని చెప్పి జుట్టేసుకున్నా, చూసారా పిలకలా ఉంటుంది, అందుకే జడేసుకోను. సో ఎంత వాల్యూమ్గా ఉండే నా హెయిర్, సో స్మూతింగ్ తర్వాత ఇలా అయిందన్నమాట పిలకలాగా. అందులో కట్ చేశాను కాబట్టి ఇలా అనిపిస్తుంది. పిలకున్నా ఏమున్నా మల్లెపూలు పెట్టుకోవడం మాత్రం అస్సలు మానను. సమ్మర్ వచ్చిందంటే చాలు మల్లెపూలు మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. అలాగే చక్కగా అయితే పువ్వులు తీసుకోనండి, మళ్ళీ మొగ్గలు తీసుకుంటా అన్నమాట. తీసుకొని నేనే కట్టుకుంటా, నాకు అదొక ఆనందం అన్నమాట. నేను కట్టుకొని హరి అంటూ ఉంటారు, ఏం పని లేనట్టు ఈ పని పెట్టుకున్నావు ఎందుకురా, దాని బదులు మల్లెపూలు తీసేసుకొని పెట్టుకోవచ్చు కదా రోజు అని. ఏంటో అదొక హ్యాపీనెస్ అన్నమాట. పట్టుకోవాలి ఇట్లా దారం.
ఈ సమ్మర్కి ఫస్ట్ టైం మల్లెపూలు తీసుకున్నానండి. మా చెట్లో ఉన్న మల్లె మొగ్గలు పెట్టుకుంటున్నాను కానీ, పట్టుకో, మల్లె మొగ్గలు పెట్టుకుంటున్నా కానీ బయట మల్లెపూలు తీసుకోలేదన్నమాట. సమ్మర్లో 2024లో ఇదే ఫస్ట్ టైం మల్లెపూలు తీసుకోవడం. చక్కగా కట్టేసుకుంటా ఇంకా మల్లె మొగ్గలు. ఎంతమందికి ఇష్టం మల్లెపూలు కట్టుకోవడం చెప్పండి? నాకైతే చిన్నప్పటి నుంచి సమ్మర్ వచ్చిందంటే చాలు ఇది ఒక ఆనందం అన్నమాట. ఈవినింగ్ అయిందంటే చాలు మల్లె మొగ్గలు కోసుకోవడం, అల్లుకోవడం, పెట్టుకోవడం, అదే అలవాటైపోయింది. చటాకు 30 రూపీస్ అంట, బట్ 50 రూపీస్కి 2 ఇచ్చాడు. హరి వచ్చాక అంటారు చక్కగా పని పెట్టేసుకున్నావా అంటారు. లక్కీని తీసుకురావడానికి వెళ్ళారు. ఇంతలోప నిన్నే చెప్పాను అన్నమాట పువ్వులు అమ్మే పర్సన్కి, మల్లె మొగ్గలు తీసుకొని వస్తే ఇక్కడికి రండి, మా ఇంటి దగ్గర ఆగండి అని. చూడండి ఎన్ని 30 రూపీస్ ఇవి, సారీ 50 రూపీస్ ఇవి, 2 చటాకులు కాబట్టి. కట్టాక ఎన్ని మొగ్గలు వస్తాయో చూపిస్తా, ఓకేనా? అలాగే మల్లెపూలు కట్టడం ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. వేరే పువ్వులు కట్టడం వేరే దారైతే మల్లె పువ్వులు కట్టడం చాలా హ్యాపీ అన్నమాట. చాలా స్పీడ్గా అల్లేస్తానండి. ఎత్తిచ్చే వాళ్ళు ఉంటే ఇంకా బాగా అల్లేసుకుంటాం. చిన్నప్పుడైతే ఇట్లా మల్లెపూలు కోసుకొని పువ్వులు రెండు రెండు జంట జంటలుగా పెట్టేసేదన్నమాట. మా పిన్ని కానీ మా అమ్మ కానీ ఎవరో ఒకరు అవి కడతా కూర్చునేవాళ్ళం. వాళ్ళేమో నేను కడతానంటారు, నేనేమో నేనే కట్టుకుంటా అని చెప్తా అన్నమాట. వాళ్ళేమో నేను కడతానంటారు, నేనేమో నేను అసలు ఒప్పుకోను నేనే కట్టుకుంటా అని చెప్తా. అట్లా మా మల్లె చెట్టు కింద ఉన్నప్పుడైతే సేమ్ ఇలాంటి మొగ్గలు ఎన్ని పూసేవో అసలు. లాస్ట్ టైం కాదు, చెట్టు కొట్టేయక ముందు 2021లో అనుకుంటా మల్లె మొగ్గలు పెడితే వీడియో అసలు ఎన్ని పువ్వులో ఇన్స్టాగ్రామ్లో ఉంది ఇంకా. ఇలా చిక్కగా కడతా అన్నమాట. అబ్బా కట్టేసుకొని అన్నీ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా ఎన్ని మూరలు అయ్యాయి అని. నేనైతే మల్లె మొగ్గలు కొనుక్కుంటే బెనిఫిట్ అని చెప్తా పువ్వుల కంటే కూడా. పువ్వులు మూర వచ్చేసి 50 రూపీస్ అంట. ఆపేసారా దాన్ని, కట్టాక మళ్ళీ చూపిస్తా. ఏం చేస్తున్నాను? ఆల్మోస్ట్ 4 4 4 మూరలు అయినాయి.
అబ్బా! ఎంత చెప్పినా తల్లి.
Finish drawing.
Nice,
పడేస్తుంది.
చాలా బాగుంది.
హోమ్ ఫుడ్ మాత్రమే పెడుతున్నా. అది కూడా టైంకి తింటున్నాడన్నమాట. సో, అంతేనండి చేంజెస్, ఇంకేం చేయలేదు నిజం చెప్తున్నాను కదా! సో, అదే అంతకుమించి ఇంకేం డిఫరెన్సెస్ లేవు. అన్ని వెజిటబుల్స్ కానీ, చికెన్ కానీ, మటన్ తినట్లేదు. చికెన్, ఫిష్ కూడా అంత ఎక్కువ తినట్లేదు. ఫిష్ తింటే చాలా మంచిది కానీ మేము చెప్తున్నా నిజం. చికెన్ తింటాం. అది కూడా వీక్లీ వన్స్, లేదంటే మధ్యలో ఎప్పుడన్నా తినాలనిపిస్తే అట్లా. ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసాం కంప్లీట్‌గా చెప్పాను కదా! అంతేనండి. అంతకుమించి ఇంకేం లేదు. ఇడ్లీ అనుకోండి, ఇడ్లీ విత్ చికెన్ ఒక 2 ఇడ్లీ తింటాడు. చికెన్ తింటాడు అట్లా. అలానే తగ్గిచ్చేయట్లేదు. టైంకి ఫ్రూట్స్ కానీ ఇవన్నీ ఎక్కువ యాడ్ చేసామన్నమాట అంతే. సో, చిన్న పిల్లోడు కదండీ! అందులో <laughs> ఆ టైంలో అలా ఉండే. ఇప్పుడు ఎదిగే వయసు కాబట్టి ఇంకలా. <laughs> అంతే, అంతకుమించి ఏం లేదు. నేను చక్కగా పూలల్లేసుకున్నాను కాబట్టి కొన్ని పెట్టేసుకొని ఇంకా చేసుకుంటున్నాం. ఈరోజు మేము ఇడ్లీ, చికెన్ చేసుకుంటున్నాం అన్నమాట. ఇంతకుముందు మీరు నా వ్లాగ్ చూసినట్లయితే గనక ఫ్రీక్వెంట్‌గా చికెన్ ఎక్కువ తినేవాళ్ళం. చికెన్, మటన్ అన్నీ కూడా. ఇప్పుడేంటంటే వీక్లీ వన్స్ తింటాం. మధ్య మధ్యలో ఎప్పుడైనా తినాలనిపిస్తుంది అన్నప్పుడు తింటాం అన్నమాట. అట్లా. అలాగే <clears throat> మీరు వెయిట్ తగ్గారా అమూల్యక్క అని అడుగుతున్నారు. నేను వెయిట్ తగ్గను లేదు, అలా అని పెరగను కూడా లేదన్నమాట. అలాగే ఉన్నాను నేను. ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు. చాలా మంత్స్ నుంచి ఒకటే వెయిట్ మెయింటైన్ చేస్తున్నా. అంటే మెయింటైన్ చేయట్లేదు నేను, అది అలా ఉండిపోతుంది అంతే. <laughs> సో, ఇంక ఇక్కడ హరి చూడండి. నా మీద కామెంట్లు వేస్తున్నా. అంటే ఇటు సైడ్ పెట్టుకున్న మల్లి మొగ్గలు, చిన్న చిన్న మల్లి మొగ్గలండి. మధ్య మధ్యలో పని అక్కడ ఇడ్లీ చికెన్ చేస్తున్నా కదా, అవి చేసుకుంటూ కూడా మధ్య మధ్యలో పని ఆపుకొని వచ్చి ఇవి మల్లి మొగ్గలన్నీ కట్టేసుకొని పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా కామెంట్లు చేస్తున్నారు దానికోసం హరి నవ్వుకుంటా. ఇక్కడేంటో లక్కీ బాగా బిజీగా ఉన్నాడు. అంటే గేమ్‌లో ఏదో మెయిల్ ఐడి ఏదో మర్చిపోయాడంట, పాస్వర్డ్ ఏదో మొత్తానికి, అందుకోసం అని చెప్పి. హరి అంటున్నారు ఒకటే సెల్ఫీలో ఏం తీసుకుంటావో తీస్తారా నేను వీడియో అని. నేను అదే అంటున్నా, నువ్వు లేకపోవడం వల్ల నాకు వ్లాగింగ్ సరిగా తీయట్లేదు, నేనే పెట్టుకొని తీసుకోవడానికి నాకు బోర్ కొట్టేస్తుంది. ఎవరో ఒకరు ఉంటే కనుక మనం ఏం చేస్తున్నా మొత్తం కవర్ చేస్తారు కదా అలా. <laughs> సో ఇది ఇవాళ వ్లాగ్ ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా నా వీడియోని అయితే షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వెంటనే కామెంట్లో కామెంట్ పెట్టండి. వీడియోని లైక్ చేస్తే
లాంటి ఇడ్లీలు. Wow, nice. It's chutney.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.